శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వాస్తు శాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలను చేసినట్లయితే ఇంట్లో ఏ విధమైన నెగిటివ్ ఎనర్జీస్ కూడా ఉండకుండా ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీస్తో నిండి ఉంటుంది. అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తము కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా కూడా ఇంట్లో వారు అందరూ ఉంటారు. మరి ఉప్పును ఏ విధంగా వాడడం వలన ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలను మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. పురాణాల ప్రకారము అమృతం కో అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారవుతుంది కాబట్టి ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలి అంటే ఉప్పుతో పరిహారాలను చేయాలి. వాస్తు శాస్త్రం ప్రకారము ఉప్పుతో చేసే పరిహారాలు చాలా ప్రభావవంతమైన నివారణలలో ఒకటి. రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీస్ని లాగేసే శక్తి అన్నది అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలబడకుండా ఖర్చు అయిపోతూ ఉన్నట్టయితే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటే సరిపోతుంది. అవేమిటో మనం తెలుసుకుందామా? మీరు ఎక్కడికైనా వెళుతుంటే ఇంటి నుండి బయలుదేరి ముందు మీరు ఉప్పుని చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త ఖచ్చితంగా లభిస్తుంది. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడతపెట్టి దానిని ధనం దాచే పర్సులో ఉంచినట్లయితే ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటాయి. శుక్రవారం రోజున రాళ్ల ఉప్పుని కొనుక్కోవడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒక్కసారి మనము శుభ్రం చేసుకునేటప్పుడు తడిబట్ట పెట్టేటప్పుడు చిటికెడు పసుపుని ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పుని వేసి శుభ్రం చేసుకుంటూ ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తొలగిపోతూ వస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి అనేది పెరుగుతూ వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియాలు కూడా నాశనం అవుతాయి. వారానికి రెండు సార్లైనా సరే స్నానం చేసే నీటిలో ఉప్పుని వేసుకుని స్నానం చేసినట్లయితే అనారోగ్య సమస్యలు ఉండవు. మానసిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పుని ఎవరి చేతి నుండైనా సరే మీ చేత్తో మీరు తీసుకున్నట్లయితే మీకు చెడు సంక్రమిస్తుంది. అదేవిధంగా ఒక గ్లాసు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిపోయిన తర్వాత ఆ గ్లాసుని నైరుతి మూలలో ఉంచినట్లయితే మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు కూడా లేకుండా ఉంటుంది. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది మెల్లిమెల్లిగా పెరుగుతూ వస్తుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో కూడా ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పుని పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోండి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లోనికి లక్ష్మీ అమ్మవారు అడుగు పెడుతుంది. మనలో చాలా మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పుని వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దానిని మీ ఇంట్లో ఏదో ఒక మూల ఎవ్వరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టవచ్చు. ఆ తర్వాత ఉప్పు రంగు అనేది కొద్దిగా నలుపు రంగులోనికి మారుతుంది. అలా మారిన తర్వాత దానిని తీసేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికీ తెలియకుండా చేస్తేనే దీని యొక్క ఫలితాలు అనేవి మీరు చూస్తారు. ఒక గాజు బౌల్ని తీసుకోండి. అందులో రాళ్ల ఉప్పుని వేసి ఆ బౌల్ని బాత్రూంలో ఉంచండి. ఈ ఉప్పు బౌల్పై నీరు పడకుండా మాత్రము మీరే జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్లు పడితే ఉప్పు కరిగిపోతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పుని నింపి అదే ప్రాంతంలో ఉంచుకోవాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే ఇంటికి దుష్టి దోషాలు అనేవి ఏమీ కూడా ఉండవు. దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి ఇంటి గుమ్మానికి కానీ లేదంటే మీరు బిజినెస్ చేస్తూ ఉన్నట్లయితే మీ షాప్ ముందు కానీ ఈ మూటను కట్టండి. దీని వలన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ గుమ్మం నుండే వెనక్కి వెళ్ళిపోతాయి. ఇలా చేయడం వలన అదృష్టం బాగా కలిసి వస్తుంది. చెడు ప్రభావాలు, దృష్టి వంటివి తొలగిపోతాయి. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలి అన్నా, విభేదాలు తొలగిపోవాలి అన్నా పడక గదిలో ఒక మూలన రాళ్ల ఉప్పును నింపిన బౌల్ని పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎవరి ఇంట్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతూ ఉంటారో, వ్యాపారాలలో నష్టాలు కలుగుతూ ఉన్నాయో అలాంటి వారు ఒక గిన్నె నిండా ఉప్పును వేసుకోండి. అందులో పసుపు, కుంకుమ, పువ్వులను వేసి ఈశాన్య మూలగా ఉంచుకోండి. అప్పుడు వారికి ధనము అనేది అధికంగా రావడం ప్రారంభమవుతుంది. వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు, నాలుగైదు లవంగాలను వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచండి. ఇలా చేయడం వలన ఇంట్లోనికి డబ్బు రాక అన్నది సజావుగా ప్రారంభమయ్యి మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సంక్షోభం మొత్తము కూడా తొలగిపోతుంది. వాస్తు శాస్త్రం ప్రకారము ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే అతడు ఉప్పు దానాన్ని చేయాలి. ఈ పరిహారం చేసినట్లయితే శుక్రగ్రహము అనేది బలపడుతుంది.
ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నట్లయితే మీ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితులు అనేవి బలహీనంగా ఉంటాయి. అలాగే అనేక రకాలైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పుని నింపి మీ మంచం మీ మంచం కింద మీ తల దగ్గర ఉంచుకోండి. ప్రతి నెల కూడా ఈ ఉప్పును మార్చుకుంటూ ఉండండి. ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉన్న సభ్యులు అందరికీ కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళవారం రాత్రిపూట ఉప్పును తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించుకోండి. మరుసటి రోజు ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో వేసేస్తూ ఉన్నట్లయితే పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉప్పును స్టీలు పాత్రలలో ఉంచరాదు. ఉప్పుని ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచుకోవాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీస్ని నింపుతుంది. వాస్తవానికి ఉప్పు, గాజు రెండూ కూడా రాహుకారక గ్రహాలే. ఇలా చేయడం వలన ఇంట్లో ఆనందము, శాంతి నెలకొంటుంది. ఇంట్లో ఉన్న చిన్నపిల్లల మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలి అంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది. ఇందుకోసము ఉప్పుని ఆవాలను కలిపి ఏడు సార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి. ఇలా చేయడం వలన చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీ కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఎలా వెళ్ళిపోతుంది? మరి అటువంటి వారు ఏ పరిహారాన్ని పాటించాలి? ఒక కొత్త కుండని తీసుకుని ఒక న్యూస్ పేపర్లో ఉప్పుని తీసుకోండి. ఆ కుండని దానిపైన పెట్టండి. మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏదైనా ఉంటే ఆ కుండలో వేయండి. ఒక రాత్రి గడిచిన తర్వాత మీ డబ్బును తీసుకుని వెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. మీ డబ్బు ఖర్చు అయిపోకుండా నిలవ ఉంటుంది. అలా మూడు నెలలకు ఒకసారి ఆ తర్వాత ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి పారుతూ ఉన్న నీటిలో వేసేయండి. ఆ ఉప్పంతా కూడా కరిగిపోతుంది. ఈ పరిహారం వలన మీకు డబ్బు ఆదా అయ్యి మీకు అధిక మొత్తంలో మీరు ధనాన్ని జమ చేయగలుగుతారు. ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలి అంటే ఉప్పుతో పరిహారాలు తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పులో లక్ష్మీదేవి ఉంటుంది. ముఖ్యంగా జ్యేష్ఠాదేవిని వదిలించుకోవడానికి ఉప్పుతో పరిహారాలను తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షము అన్నది ఆ కుటుంబంపై ఎప్పుడూ కూడా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.